Hello friends, welcome back to VIP Properties Online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ 2 BHK ఫ్లాట్ని చూడబోతున్నాం. ఇది రాజమండ్రి కంబాల చెరువుకి నియర్ బై ఉంది, వాకబుల్ డిస్టెన్స్లో ఉంది, కంబాల చెరువు దగ్గరలో వస్తుంది. సో దీని దగ్గరగా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ అండ్ స్వతంత్ర హాస్పిటల్ ఇవన్నీ కూడా దీనికి ఉంటాయి. అండ్ ఇందులో వచ్చేసి కిందంతా కూడా పార్కింగ్ ఏరియా ఉంటుంది. పైన 5 ఫ్లోర్స్ ఉంటాయి, ఒక ఫ్లోర్కి 5 ఫ్లాట్స్ ఉంటాయి. సో ప్రజెంట్ ఇది థర్డ్ ఫ్లోర్లో ఉంది. నార్త్ ఈస్ట్ కార్నర్ వస్తుంది. 2 బెడ్రూమ్ అండ్ 2 బాత్రూమ్ వస్తుంది. Hall, separate puja room, kitchen and completely కూడా ఫర్నిషింగ్ చేసి ఉంది. వుడెన్ వర్క్తో ఉందన్నమాట. చాలా బాగుంది ఫ్లాట్. సో మెయిన్ లొకేషన్ ఈ బస్ రూట్కి, ఆటో రూట్కి వీటన్నిటి కూడా సెంటర్ కాబట్టి బాగుంటుంది. అండ్ గోదావరి వాటర్ ఫెసిలిటీ ఇవన్నీ కూడా దీనికి ఉంటాయి. సో కంప్లీట్లీ కబోర్డ్ వర్క్తో ఉంది. నార్త్ ఈస్ట్ కార్నర్ వస్తుందన్నమాట. Separate puja room and kitchen, 2 bedrooms ఇవన్నీ ఉన్నాయి. దీని SFT 1040, 1040 SFT ఉంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 59 lakhs, 59 లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. అండ్ అన్డివైడెడ్ షేర్ కూడా 38 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. సో ఈ యొక్క ఫ్లాట్ యొక్క ఫుల్ వీడియో అనేది ఛానల్ టైటిల్ కింద ఒక లింక్ ఉంటుంది. ఫుల్ వీడియో క్లిక్ చేసి వాచ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching VIP Properties Online YouTube channel.